శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మన యొక్క ఆంతరంగిక సంఘర్షణ నుండి బయటపడడానికి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనస్సులో కలిగే ఈ సంఘర్షణకి పరమాత్ముడు ఎటువంటి ఉపదేశాలు ఇస్తున్నాడు అంటే మనసులో దైవాన్ని ఏ స్థితిలో చూడాలి అంటే గుణాత్మకంగా నిర్గుణ స్వరూపంగా చూడాలి. అందుకనే ఇక్కడ మనకి 19వ శ్లోకా నుండి అంటే విభూతి యోగంలో 19వ శ్లోకా నుండి మనకి పరమాత్ముడు తన యొక్క దివ్యమైన విభూతులు సాధించిన వారిలో నేనున్నాను, వారి యొక్క ఉత్తమమైన గుణాలను పరీక్షించి ఆ గుణాలను వైపుకి నీ ప్రయాణం చెయ్యి అని చెప్పి మనకు ఉపదేశిస్తూ వస్తూ ఉన్నారు. ఈ రోజు 31వ శ్లోకాలో అంటే 10వ అధ్యాయం 31వ శ్లోకాలో ఏం చెప్తున్నారో తెలుసుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మా. పవన పవతామస్మి రామశాస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. హరే కృష్ణ మా.
హరే కృష్ణ. ఏం చెప్తూ ఉన్నారు? నేను పవిత్రమనర్చు వానిలో వాయువును, శాస్త్రధారుల్లో శ్రీరాముణ్ణి, అలాగే జల జంతువుల్లో మకరమును, నదులలో గంగా నదిని అయి ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. ఇందులో ఇంకేముందండి మనం తెలుసుకోవడానికి? వాయువులో పరమాత్ముడు ఉన్నాడు కదా అంటే ఇక్కడ ఒకటి చూడండి, పవిత్రమై వనర్చడంలో అంటే వాయువు పవిత్రం ఎలా వనరుస్తుంది అంటే ఇది యోగ పద్ధతిలో గమనిస్తే కనుక మీ శ్వాస సరి అయిన ప్రయాణం చేస్తే పంచవాయువులు అంటాం. అపాన ప్రాణ, ప్రాణ అపాన సమాన ఉదాన వ్యాన వాయువులు ఏవైతే ఉన్నాయో ఇవి కనుక సమానంగా మన శరీరంలో ప్రయాణం చేస్తూ ఉంటే నీ భావస్థితులు చాలా వరకు ఉన్నతంగా ఉంటాయి. అంటే నీ మనసులో భావాన్ని అవి తెలియచేస్తూ ఉంటాయి ఉత్తమమైన స్థితిలో. అటువంటి ప్రాణం. ఇంకొకటి మీరు గమనిస్తే ఈవెన్ సైన్స్ కూడా చెప్పింది, వాయువు అంటే మనం ఏదైతే గాలి పీలుస్తున్నామో ఆ గాలి ద్వారా ఒక ఎనర్జీ ఫోర్స్ ప్రాణశక్తి అనేది వెళ్తూ ఉంది. ఆ సర్క్యులేషన్ వల్లనే మనం ఇంత యాక్టివ్గా ఉంటున్నాము అని. అంటే వాయువు ద్వారా అందులో ఉన్న ప్రాణశక్తిని అందరికీ అంటే ఆ దైవతత్వాన్ని అందరికీ అందిస్తూ ఉన్నారు పరమాత్ముడు. అందుకనే నిదట్లో కూడా మనం శ్వాసని ఆపము. శ్వాస ఆగిన రోజు ప్రాణమే అంటే శరీరాన్ని వదిలేసినట్టే జీవుడు, అంతే కదా. సో కాబట్టి శ్వాసలో ఉన్న ప్రాణశక్తిని నేను ఇప్పుడు ధ్యానం చేసేవారు మరి దేన్ని తెలుసుకోవాలి? శ్వాసను పట్టుకోవాలా? శ్వాసలో ఉన్న ప్రాణశక్తిని పట్టుకోవాలా?
ఇది కాస్త తెలుసుకోవాల్సిన విషయమే కదా! శ్వాసని పట్టుకుంటే ఆ ప్రాణశక్తి ఏ రకంగా ప్రయాణం చేస్తుందో నీకు అవగాహన అవుతుంది. ఒకవేళ ఆ ప్రయాణం అది ఈ శరీరంలో ఎక్కడికెక్కడికి వెళ్తుంది. ఒక ప్రాణశక్తి అంటే ఎలా ఉంటుందంటే, శారదమ్మ ఒక మాట చెప్తూ ఉంటుంది. ఆమెకి విపరీతమైన వాత రోగం ఉంటే ఒకరోజు ఒక భక్తుడొచ్చి అంటాడనమాట, అమ్మా మీకు అంత కాళ్ళ నొప్పులు అవన్నీ ఉన్నాయి కదా! మీరు చాలా గొప్పవాళ్ళు కదా! అప్పుడు మీ దగ్గర దైవశక్తి ఉంది. గురువు గారు మీకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటారు కదా! మీరు ఆ కాళ్ళ నొప్పులు ఎందుకు తగ్గించుకోకూడదు అని అడుగుతుంది. అమ్మ చిరునవ్వుతో అంటుంది, దానికోసం గురువు గారిని ఏం అడగాలయ్యా? అక్కడ నుండి ప్రాణశక్తి తీసేస్తే దానికి నొప్పులే తెలియవు కదా అంటుంది. అర్థమైందా? అంటే ఎక్కడైతే ప్రాణం ఉంటుందో ఆ ప్రాణం ఏం చేస్తుంది? మనకి అన్ని అవగాహన చేస్తుంది. ఎప్పుడైతే ప్రాణం లేదో నువ్వు అక్కడ ఎలా ఉంటావు? నిర్జీవంగా ఉంటావు. అటువంటి ప్రాణాన్ని మోయగలిగే శక్తి ఒక వాయువునికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ వాయువుని నేను అని అంటున్నాను. ఇప్పుడు ఈ గాలిలో పరమాత్ముడు ఉన్నట్టే కదండి. గాలి వచ్చి మీకు తగులుతుంది అంటే ఆ పరమాత్మ స్పర్శను మీరు తెలుసుకోవాల్సిందే కదా. మీరు శ్వాస పీల్చుకుంటూ వదిలేస్తూ ఉంటే సహజంగా గాలి పీల్చుకోవడం వదలడం మానవుని యొక్క సహజ ప్రక్రియ కాకుండా పరమాత్ముడు నీ లోపల ఎన్నిసార్లు ప్రయాణం చేస్తూ నీ లోపల ఎంత ఉద్ధరిస్తున్నాడన్నది అవగాహన కలిగి ఉంటే ఇంకా వేరొక దగ్గర పరమాత్మని వెతకాల్సిన అవసరం ఉంటుందా? మీరు ఒకసారి ఆలోచించండి. అలా మన శ్వాసలోనే పరమాత్మని చూడవచ్చు. ఇంకా ఏం చెప్తూ ఉన్నారు? రామచంద్రుణ్ణి శాస్త్రధారులు అంటే శాస్త్రాన్ని శాస్త్రీయ పద్ధతిని అనుసరించి తన సనాతన జీవితాన్ని మనందరికీ ఆదర్శంగా ఉంచిన రామచంద్రుడు గారు. ఆయన జీవితాన్ని ఒకసారి పరీక్షించండి. తల్లిని కానీ, తండ్రిని కానీ, అత్తమామలు కానీ, అన్నదమ్ములు కానీ, లేకపోతే భార్యని కానీ, పిల్లల్ని కానీ, రాజ్యాన్ని కానీ, గురువుని కానీ, శత్రువుల్ని ఎవరినీ ద్వేషించకుండా ధర్మం ప్రకారంగా ప్రయత్నం చేస్తూ తన కర్మని తాను చేస్తూ వెళ్ళిపోయారు. ఆయన పరమాత్మ అంశాన్ని తనకు అనంతమైన శక్తి ఉందని తెలిసినప్పటికీ కూడా సహజమైన మానవ స్థితిలో తను ఎలాగా ప్రయాణం చేయాలో అలా చేశారు. అంతేకాదు, ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటితోనూ మనం స్నేహం చేయవచ్చు, ఒక మనిషి మనిషితోనే కాదు అన్నట్టుగా మర్కట వంశంలో విరాజిల్లుతున్న హనుమంతుల వారితో స్నేహాన్ని పొంది తన కష్టాలను బయటికి వచ్చి, అంటే ఏంటి, నీకంటూ ఒక చక్కటి సత్సంగాన్ని స్నేహభావాన్ని కలిగి ఉంటే ఈ ప్రకృతి నీకు ఎలా అయినా సహాయం చేస్తుంది అంటారు. అలాగే అహల్య గురించి, గుహ్యుడు గురించి, రామచంద్రుల వారి యొక్క చరితామృతం మనం చదివితే సర్వసాధారణమైన జీవన ప్రయాణంలో మన జీవితాల్లో ఎలా అయితే ఒక్కొక్కళ్ళు వస్తూ వెళ్ళిపోతూ ఉంటారో ఆయన జీవితంలో కూడా అలానే వస్తూ వెళ్ళిపోతూ, అలా జరుగుతున్నప్పటికీ కూడా ఆయన ఎంతో వినయంగా, ధైర్యంగా, అలాగే ధర్మంగా, ఇంకా చెప్పాలి అంటే ఆయన చాలా అందగాడండి. మనకి కృష్ణ పరమాత్ముడు కూడా అంత అందగాడని చెప్పరు. కృష్ణ పరమాత్ముడు ఆకర్షణ శక్తి. Because ఆయన దివ్య లీలలు చేస్తున్న పరమాత్మ చైతన్యం కాబట్టి ఆయన ఒక రూపంలో ఏముంది అని అంట. కానీ రామచంద్రులు వారు ఆ దివ్య తేజస్సే మనుషుల్లో ఎవరు అంతటి అందగాడు లేరట. ఆయన చూస్తే స్త్రీలు పురుషులు అందరూ అంతటి సమ్మోహాన్ని గురి అవుతూ ఉంటారట. అంతటి అందగాడు కూడా ఎంతో మంది కోరిన భార్యకి కట్టుబడి ఉండడం అంటే ధర్మాన్ని ఎంత చక్కగా పాటించారో తెలిసి ఉంది కదా. మనం కొద్దిపాటి అందంగా ఉన్నా, ధనం ఉన్నా, లేకపోతే అధికారం ఉన్నా మన యొక్క మనస్సు యొక్క వికారాలు అనేక రకాలుగా బయటపడుతూ ఉంటాయి. కానీ రామచంద్రుల వారికి అందం ఉంది, అధికారం ఉంది, రాజ్యం ఉంది, శక్తి ఉంది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా సర్వసాధారణమైన ప్రేమతత్వంలో అలాగే ఎదిరించాల్సినప్పుడు ఎదిరించి, అలాగే ప్రేమగా ఓదార్చాల్సినప్పుడు ఓదారుస్తూ, సంధి చేయాల్సి వచ్చినప్పుడు సంధి చేస్తూ, కాదు తప్పదు యుద్ధం చెయ్యాలి అంటే యుద్ధం చేస్తూ సహజమైన జీవన ప్రయాణాన్ని మనకి నేర్పించారు. కాబట్టి రామచంద్రుల్ని అంటే శాస్త్రాన్ని, శాస్త్రీయ పద్ధతిని పూర్తిగా ఆకలింపు చేసుకుని జీవించిన వారు మనుషుల్లో ఎవరూ లేరు అని అప్పటికీ చెప్పేశారు కృష్ణ పరమాత్మ. ఆ కాలంలోనే లేరు అంటే ఇక కలియుగంలో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు కదండి, రైట్? సో ఇంకొకటి ఇంకా ఏం చెప్పారండి అంటే జంతువుల్లో మకరమును నేను అన్నారు. ముసలి ఒక రకంగా అంటే పెద్ద చాప, ఇంకొకటి ఇలా కూడా అంటారు షార్క్ అని అంటూ ఉంటూ అది కూడా ఇలాగే ఉంటుంది. అంటే అత్యంత శక్తివంతమైనది. ఆ సముద్రంలో అంతటి నీటిని కూడా జయించగలిగి తాను ఎదుగుతూ ఉంటూ ఉంటుంది. మీకు మత్స్యావతారంలో మీరు చూస్తూ ఉంటే స్వామివారే కదండి మత్స్య రూపంలో వచ్చినది. అంత శక్తి కలిగినది మకరం. ఆ మకరమును కూడా నేనే. అదేంటండి ముసలి అనంగానే గజేంద్రుడు మోక్షం వస్తుంది కదా, మరి అక్కడ ముసలి ఇక్కడ ముసలి ఒకటేనా అంటే ఇక్కడ గుణభావాలలో చెప్తున్నారు శక్తిని నేను.
ఆ వరుణుడి యొక్క వాహనం అది. నీటి యొక్క వరుణదేవుడి యొక్క వాహనం అంటే ఈ సముద్రుడి యొక్క వాహనం మకరం. అంటే నీ ఆలోచనలు నడిపించగలిగే శక్తి ఈయనకున్నది అని చెప్తూ ఉన్నారు. ఏది అయినా నడిపించగలిగే శక్తి పరమాత్ముడు ఉన్నది. ఆ నడిపించే శక్తియే పరమాత్ముడని దర్శించు. కనిపించే రూపం కాదు, ఆ రూపాన్ని నడిపిస్తూ ఉన్న శక్తిని చూడు. రూపాన్ని చూస్తే ఏముంది? ఆ రూపం వెనుకున్న శక్తిని చూడు అని చెప్తూ ఉన్నారు. అలాగే చివరిగా ఇంకా ఇంకా ఏం చెప్తూ ఉన్నారు? అలాగే గంగా నది మీకు తెలిసిందే, గంగా నది అంటే మామూలుగా స్వర్గంలో ఉన్న గంగా నది పేరుకు మందాకిని అంటారు. ఆవిడ కూడా 3 రకాలుగా వస్తూ ఉంటుందని భూమి మీదకి చెప్తూ ఉంటారు. అవునా? గంగాదేవియే పార్వతీదేవి అని కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే సతీదేవి యొక్క ఏమంటారు, తాను దక్ష యజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని ఆహుతి ఇచ్చిన తర్వాత వరం ఇస్తుంది వీళ్ళందరికీ. హిమవంతుని ఇంట్లో నేను 2 అంశాలుగా పుడతాను, ఒకటి గంగగా, ఇంకొకటి పార్వతిగా ఉంటుంది. ఆ గంగాదేవియే యొక్క ప్రవాహాన్ని ఒకసారి బ్రహ్మదేవుడు కమండలంలో తీసుకుని వచ్చేస్తారనమాట. తర్వాత ఒకసారి నారాయణ దగ్గరికి వెళ్తే అక్కడ నారాయణుడు కీర్తనలు చేస్తూ ఉంటారు. ఆ కీర్తనలు ఆలో ఉన్న రాగాలన్నీ కూడా మన రూపాలను దాల్చేస్తాయి. ఆ రూపాల్లో ఉన్న లావణ్యాన్ని చూస్తూ స్వామివారు రసధారు అంటే ఆ కీర్తనలో ఉన్న రసము ఆయన అయిపోతారు. అప్పుడు బ్రహ్మదేవుడు అనుకుంటారట, సో ఇప్పుడు నారాయణుడు ద్రవ రూపంలో ఉన్నారు కాబట్టి నా కమండలంలో తీసేసుకుంటాను అని చెప్పేసి ఆ ద్రవ రూపంలో ఉన్న నారాయణ్ణి తన కమండలంలోకి తీసేసుకుంటారట. అప్పుడు లోపలున్న గంగాదేవి నారాయణుడు కాళ్ళు కడుగుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకని గంగాదేవి నారాయణుడి కాళ్ళ నుండి ఉద్భవించింది భూమి మీదకి అని కూడా ఒక రకంగా చెప్తూ ఉంటారు. ఈ గంగాదేవి యొక్క ప్రవాహం ఎలా ఉంటుంది అంటే జ్ఞాన ప్రవాహం నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. భూమి మీద గంగ లేనంత మాత్రాన ఆకాశంలో గంగ లేదని కాదు కదా, అవునా? ఇంకొకటి చూడండి, ఇంకా ముందుకు వెళ్తే యోగి మీ అందరికీ తెలిసినదే, మనలో గంగా ప్రవాహం ఎలా జరుగుతుంది అంటే చెప్తూ ఉంటారు. మీరు సాధన చేస్తూ ఉన్నప్పుడు సహస్రారం నుండి మీకు గంగా దేవి యొక్క ప్రవాహం కనిపిస్తుంది అంటారు. ఇంకొకటి ఏంటంటే మన లోపల ఉన్న సెలైవా ఏదైతే నోట్లో ఉంటుందో చూడండి, అది కనుక ధ్యాన స్థితిలో విపరీతమైన గంగా యొక్క ప్రవాహంగా లోపల ఉన్న రోగాలన్నీ తగ్గించేస్తుంది.
అందుకని సెలైవా లేకపోతే, సరి అయిన సెలైవా కనుక లోపల లేకపోతే మనిషికి చాలా రోగాలు వస్తూ ఉంటాయి. అంటే గంగ శరీరాన్ని శుభ్రం చేస్తుంది, మనసును శుభ్రం చేస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే గంగ యొక్క ప్రవాహం చాలా వేగంగా ఉంటుంది, జ్ఞానం యొక్క పదును అంతే వేగంగా ఉంటుంది అని చెప్తారు. అటువంటి గంగను నేను అంటారు. ఎందుకని పార్వతీదేవి అలాగే విష్ణుమూర్తి ఒక్కరే. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన, మన శ్రీపాద వల్లభుని చరితామృతంలో నేర్చుకుని ఉన్నాం. అసలు విష్ణుమూర్తి యొక్క ఆవిర్భావం ఏ రకంగా అయిందో అక్కడ వేరుగా చెప్పి ఉన్నారు. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే, ఇక్కడ మనకు ఉపదేశం ఏమి ఇచ్చారు పరమాత్ముడు అంటే, శ్వాసని పట్టుకోవాలి. అంటే శ్వాసలో ఉన్న ప్రాణశక్తిని పట్టుకోండి మీరు ధ్యానం చేసేటప్పుడు. అలాగే రాముల వారిలాగా శాస్త్రాన్ని అధ్యయనం చేసి శాస్త్రం సహితమైన జీవితాన్ని జీవించండి అని చెప్తూ ఉన్నారు. అలాగే మకరము లాంటి శక్తిని కలిగి ఉండు. నీ ఆలోచన శక్తి ఎంత దృఢంగా ఉండాలి అంటే అది జ్ఞానంతో మిళితమై నీకు శక్తిని ప్రసాదించాలి. వీటన్నిటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనలో జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానంలో దైవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో శక్తి ఉంది, అది మకరని యొక్క శక్తి అంతగా దృఢమైన విశ్వాసం కలిగి ఉందాం. మనందరికీ శాస్త్రం తెలుసు. ఆ శాస్త్రంలో ఉత్తమమైన శాస్త్ర విధానమాన్ని రామచంద్ర వారు ఎలా పాటించారో అది తెలుసుకుని మనం పాటించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఎప్పుడైతే మన ప్రాణ వాయువులోని ప్రాణశక్తిని, మన శ్వాసలోని ప్రాణశక్తిని ధ్యానం ద్వారా గమనిస్తూ దైవం ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనే స్పర్శని ఎరుకని కలిగేలాగా మనం ప్రయాణం చేస్తే ఆ పరమాత్మ యొక్క విభూతిని మనం స్పర్శించగలుగుతాం, అనుభవించగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో మనం నేర్చుకోవాల్సిన ఉపదేశం. రేపు ఏం చెప్తున్నారు అన్నది 32వ శ్లోకాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.